INQUILAB T V prime time news కి స్వాగతం. నేడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో శుభాకాంక్షలు తెలిపిన తెలంగాణ వికలాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహమ్మద్ మదార్ పాషా. ఈ సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, బీఆర్ఎస్ నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్, రాగిడి లక్ష్మారెడ్డి, పావనిలను కలిసి కేసీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వికలాంగుల ఆసరా పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని గుర్తు చేస్తూ త్వరలోనే వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ కేసీఆర్ గెలవడం, బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం ఖాయమన్నారు మహమ్మద్ మదార్ పాషా.
ఈరోజు తెలంగాణ భవన్కి రావడం జరిగింది. తెలంగాణ భవన్లో రాష్ట్ర నిర్మాత కేసీఆర్ బాపు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలంగాణ వికలాంగుల సమాజం తరఫున శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వంలో మాకు పెన్షన్లు టైంకి అందేది, అన్ని విధాలుగా ఆదుకున్న మా కేసీఆర్ దేవుడు. ఆ దేవుడు ఇచ్చిన ఆరు వేలు ఇప్పుడు మాకు దక్కుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వేలు ఇస్తా అన్నది, మాట తప్పింది, ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళా మా కేసీఆర్ వస్తేనే మేము బాగుపడతాం. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కేసీఆర్ తప్పకుండా గెలుస్తాడు. మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్ రావాలి. రైతు బంధు రావాలంటే కేసీఆర్ రావాలి. రైతు రాజ్యం రావాలంటే కేసీఆర్ రావాలి. రైతు రాజ్యం రావాలంటే కేసీఆర్ రావాలి. ఇరవై నాలుగు గంటలు కరెంట్ రావాలంటే కేసీఆర్ రావాలి. ఇరవై నాలుగు గంటలు కరెంట్ రావాలంటే కేసీఆర్ రావాలి. లో వోల్టేజ్ పోవాలంటే కేసీఆర్ రావాలి. అదే
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.